Hi hello, welcome to my channel. ఇవాళ పల్లి చిక్కీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసేయచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పంచదార, ఒక స్పూను కొబ్బరి పొడి, ఒక స్పూను నువ్వులు. పల్లీలు ఏ కప్పుతో తీసుకుంటారో సేమ్ అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరైనా ఎండి కొబ్బరైనా కొబ్బరి పొడి ఉన్నా తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని బోర్లించుకుని కొంచెం నెయ్యి అయితే రాసుకుని పక్కన పెట్టుకోండి. ఒక చపాతీ కర్రకు కూడా కొంచెం నెయ్యి అనేది మొత్తం ఇట్లా రాసుకుని పక్కన పెట్టుకోండి. మనం చేసిన పల్లీ చిక్కీని దీని మీద స్ప్రెడ్ చేసుకుంటాము. సో అందుకని అంటుకోకుండా ఉండటానికి ఇలా నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని పల్లీలను అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో లోపలంతా మంచిగా ఫ్రై అయ్యే విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారినాక పొట్టు అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా ఒక స్ట్రైనర్తో పొట్టు అనేది సపరేట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పొడి పొడిగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అంటే కొంచెం పలుకు పలుకుగా ఉండాలి, మరీ మెత్తగా చేసేమాకండి. ఇప్పుడు మనం తీసుకున్న నువ్వుల్ని కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. సేమ్ అదే బాండీలో మనం తీసుకున్న పంచదారని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఇప్పుడు ఈ షుగర్ అంతా కూడా మంచిగా కరిగిపోవాలండి మొత్తము. మీరు సిమ్లోనే కొంచెం కరిగించుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఈ విధంగా అయితే కరిగిపోతుంది. షుగర్ అంతా బాగా కరిగిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న పలుకు పలుకుగా పొడి చేసుకున్న పల్లీల పొడి, ఒక స్పూను కొబ్బరి పొడిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసాం కదా, ఒక ప్లేట్ మీద నెయ్యి రాసి దాని మీద అయితే దీన్ని వేసేసి ఇలా చపాతీ కర్రతో నిదానంగా, అంటే బాగా ఒత్తేయకూడదండి, స్లోగా పైనట్టుగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తిన తర్వాత పైన కొంచెం నువ్వులు కూడా వేసుకుని ఆ నువ్వులు అద్దే విధంగా అయితే ఇంకొకసారి చపాతీ కర్రతో ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం ఒక చాక్ తీసుకుని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి, చల్లారిపోతే గట్టిగా అయిపోతాయండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత కత్తితో నిదానంగా ఇలా లేపితే చక్కగా వచ్చేస్తుందండి. మనం నెయ్యి రాసాం కాబట్టి అస్సలు అతుక్కోదు ప్లేట్కి. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా ఇలా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో మన పల్లి చిక్కీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే చాలా బాగుంటాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.